ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్య నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తోత్రములు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకే స్తోత్రములయ్యా, నీకే స్తోత్రములు. స్తుతి, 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 స్తుతి. జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రములు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. సర్వాధికారి, సర్వసృష్టికర్త, నీకే స్తోత్రములు తండ్రి. జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే స్తోత్రములు తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, నీకే స్తోత్రములయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. స్తుతి, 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 స్తుతి. స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించినందుకు ప్రభువా నీకే స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మాకంటే శ్రేష్ఠులు, మాకంటే విద్యావంతులు, మాకంటే ధనవంతులు, మాకంటే అందమైన వారు ప్రభువా ఈ దినము చూడలేక అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములయ్యా, నీకే స్తుతులు నా ప్రభువా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. సహాయం చేయండి, నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని అడుగుచున్నాను నా ప్రభువా. ఈ దినమంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడమని నాయన నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా.
మేము బ్రతికి ఉన్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. నీ కృప, నీ దయ, నీ కనికరము తండ్రి మా పైన అనుగ్రహించి ప్రభువా, మీరే నడిపించి మీరే సహాయం చేసి ప్రభువా నీ కృపలో నడిపించుకోమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. నీవు ఇచ్చినటువంటి యొక్క దినమున నా ప్రభువా నీ కొరకు మేము జీవించటానికి ప్రభువా, నీలో మేము బ్రతకటానికి నీ కృపను నీ సహాయాన్ని మాకు దయచేసి ప్రభువా మమ్మల్ని నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చినైనా ప్రతి ఒక్కరిని కూడా మీరే బలపరిచి స్థిరపరిచి నా ప్రభువా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. సహాయం చేసి ప్రభువా మమ్మల్ని నడిపించండి నా ప్రభువా. నీ కృపలో మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. మీరే సహాయం చేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను తండ్రి. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తమో ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరు కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీ కృపలో బలపరచండి, స్థిరపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఈ సమయాన్ని ప్రభువా నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు నా ప్రభువా ప్రార్థించి కృపను ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నా దేశాన్ని కాపాడండి అయ్యా. నా దేశ ప్రజలందరినీ కూడా మీరే కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నా దేశంలో ఉన్న పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఆరోగ్యముతో నింపండి. నీ కాపుదల నీ భద్రత దయచేసి నా ప్రభువా దృష్టిని దూరపరచమని అడుగుచున్నాను నా ప్రభువా. నీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీ దయ మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి నీ సహాయం దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా. వారి చదువుల్లో సహాయం చేయండి ప్రభువా. మీలెవనికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నావు, ఇస్తానంటున్నావు తండ్రి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలన్నీ కూడా నీ యందే గుప్తములయ్యున్నవి ప్రభువా. బిడ్డలకు కావలసినటువంటి నీ పరిపూర్ణమైన జ్ఞానమును దయచేసి ప్రభువా, నాయన బిడ్డల చుట్టూ నీ కంచి వేసి నా ప్రభువా మీరే కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరికి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని నేను అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. నీ రెక్కల చాటున భద్రపరిచి నా ప్రభువా నీ మార్గములో నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. వారు చేసే ప్రతి పనుల్లో కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నాను ప్రభువా. వారి చదువుల్లో మీరు సహాయం చేయండి నా ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తమో ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. నాయన యవ్వన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలు అంటున్నారు ప్రభువా. అటువంటి మేలైన జీవితమును ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా, నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గములో నడుచుకుని నా ప్రభువా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. వారి యొక్క ఆలోచనలో, తలంపుల్లో, నడతల్లో, క్రియల్లో మీరే ఉండి నడిపించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. చదువులు పూర్తి చేసుకునే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి చదువుల్లో సహాయం చేసిన దేవా, వారి యొక్క ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. తగిన కాలమున ప్రభువా ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన దానిని మీరు అనుగ్రహించి మీరే నడిపించుకోమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవిచ్చిన ఉద్యోగాలను బట్టి ప్రభువా వారి కృతజ్ఞత కలిగి నా ప్రభువా జీవించే కృపను ధన్యతను వారికి మీరు అనుగ్రహించండి ప్రభువా. దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి ప్రభువా వారు చేసిన ఉద్యోగాలను దీవించి ఆశీర్వదించండి నా ప్రభువా. దినదినము కూడా నాయన రాకపోకలందు నీ కాపుదలని భద్రత దయచేసి తండ్రి వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండమని నిన్ను అడుగుచున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి దేవా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా.
నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియజేస్తున్నావు తండ్రి. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించండి ప్రభువా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచి ఉన్నారో బయలుపరచండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా తగిన కాలమున ప్రభువా మీరే సహాయం చేసి వారికి కావలసినటువంటి సాటి అయిన సహాయాన్ని అనుగ్రహించి వారి యొక్క వివాహాలలో మీరే ఉండి నడిపించి సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి సహాయాన్ని మీరే అందించండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అనుగ్రహించి సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను దేవా. వారి యొక్క ప్రసవ దినముల్లో మీరు తోడై ఉండండి ప్రభువా, నడిపించండి, సహాయం చేయండి. కావలసినటువంటి బలాన్ని, శక్తిని మీరు దయచేసి ప్రభువా తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు జరుగుచుండగా వారి యొక్క ఆపరేషన్లో మీరే సహాయం చేయండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి నాయన. మీరే వారి యొక్క ఆపరేషన్లో సహాయం చేసి తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారు తండ్రి. నీవిస్తేనే ప్రభువా ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. ఎవరైతే ప్రభువా నాయన సంతానం లేక నిరాశలో నిస్పృహలో ఉన్నారు ప్రభువా, వారిని ఒక్కసారి దర్శించండి ప్రభువా. హన్నాను దర్శించిన రీతిగా ప్రభువా నాయన మీరే దర్శించండి, సహాయం చేసి ప్రభువా వారి యొక్క మూయబడిన ప్రతి ఒక్కరి గర్భాన్ని కూడా తెరిచి ప్రభువా నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని మీరు పుట్టించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు. సహాయం చేసి నడిపించండి. నీ గొప్ప కార్యాలను జరిగించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృప చూపండి ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. నాయన కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారి యొక్క జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్నారు తండ్రి. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరే ఉండి సహాయం చేసి ప్రభువా నడిపించండి ప్రభువా. నాయన వారిలో ఉన్నటువంటి అపవాదిని దూరపరిచి, అపవాది క్రియలని లయపరిచి నా ప్రభువా ప్రతి ఒక్కరు కూడా కలిసి జీవించటానికి సహాయం చేయమని నేను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా.
విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి ప్రభువానికి స్తోత్రములు తండ్రి. నాయన వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, బలపరచండి, ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు దేవా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదంటున్నారు ప్రభు. అటువంటి వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను. వారి యొక్క హృదయాలను తెరవమని అడుగుచున్నాను నా ప్రభువా. అజ్ఞాన కాలంలో నీవు చూసి చూడనట్టుగా వదిలివేసినావు తండ్రి. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని నీవు ఎదురు చూస్తున్నావు తండ్రి. ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ప్రతి నాలుక నిన్ను స్తుతించాలంటున్నారు ప్రభువా. ప్రతి మోకాలు నీ సన్నిధిలో వంగాలంటున్నారు తండ్రి. అట్టి కృపను, అట్టి ధన్యతను ప్రభువా ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నాయన. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేను అంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు ముట్టండి అయ్యా, మీరు బాగు చేయండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా నీలో బలపరిచి, స్థిరపరిచి, నీ కృపలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు ఆదరించండి, ఆదుకోండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి ప్రభువానికి స్తోత్రములు తండ్రి. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేయండి నా ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా నాయన తల్లిదండ్రులను పోగొట్టుకుని బాల్యంలోనే ప్రభువా అనాథలుగా బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు. వారిని ఆదరించండి నా ప్రభువా, కనికరించండి, నీ కృప చూపమని అడుగుచున్నాను దేవా. సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. నేను సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి.
వారు చేసే పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా, దండయాత్రల ద్వారా అనేక రీతిలుగా నీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి, స్థిరపరచండి నా ప్రభు. వారి ద్వారా అనేక మంది ఆత్మలను మీరు రక్షించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు తండ్రి. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించుదురంటున్నారు ప్రభు. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని నింపి నడిపించుకోండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. విశ్వాసుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని కాపాడుకుని నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీ నుంచి తొలగిపోకుండా ప్రతి ఒక్కరిని కూడా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరిని బలపరచండి అయ్యా, స్థిరపరచమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రములు ప్రభువా. ఈ దినాన్న ప్రయాణికులందరికీ కూడా తోడై ఉండండి. ప్రతి ఒక్కరి ప్రయాణములో మీరు తోడయుండి నడిపించండి. వారి యొక్క వాహనాల చుట్టూ మీరు ఉండండి ప్రభువా. నీ దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నానయ్యా. నేను రోడ్ల ప్రమాదాల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి, కాపాడండి ప్రభువా. నేను ఎంతోమంది ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా మీరే తప్పించి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో కూడా మీరే ఉండండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. వారికి తగిన జ్ఞానాన్ని దయచేసి ప్రభువా, వారి యొక్క నాయన ప్రయాణం అంతటిలో కూడా నా ప్రభువా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడండి ప్రభువానికి స్తోత్రములు ప్రభువా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. పసిబిడ్డలతో సహా, యవన బిడ్డలతో సహా ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించమని, కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. నేను అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మృంగుదనని వెతుకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరిని కూడా మీరే కాచి కాపాడండి ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని నిన్ను అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా, నీ కృప చూపండి అయ్యా, ఆదరించండి, కనికరించండి ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. దుఃఖములో ఉన్న కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి మీరే సహాయం చేసి నడిపించండి, ధైర్యపరచండి, బలపరచండి నా ప్రభువా. నాయన, నీ కాపుదల, నీ భద్రత దయచేయమని, నీ ఓదార్పును వారికి అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించండి నాయన. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి. ఎవరు ఏ బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో ప్రభు వారికి విడుదల దయచేయండి. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభు. ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరు కూడా నీ కాపుదలని, భద్రత దయచేయండి. దినదినము కూడా నాయన ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. నాయన, ఈ దినాన్న పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నాయన, వివాహ దినము జరుపుకుంటున్న దంపతులను దీవించండి, ఆశీర్వదించి వారి యొక్క దాంపత్య జీవితంలో మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. నీ శాంతి, నీ సమాధానము ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీ కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. మీరు బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నాను తండ్రి. నీ కాపుదల, నీ భద్రత ఎల్లవేళలా దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. నా దేశాన్ని కాపాడండి అయ్యా. నా దేశ ప్రజలందరినీ కూడా మీరే కాపాడమని అడుగుచున్నానయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని అడుగుచున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండి నడిపించండి ప్రభువా. ఈ దినము నేను చేసిన ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతి ఒక్కరి జీవితాలలో నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి స్థిరపరిచి నా ప్రభువా నాయన నీ కృపలో నిత్యము కూడా ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా మీరే కాచి కాపాడండి ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా నాయన రక్షించబడి నీ మార్గములో నడుచుకుని జీవించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. దేవాని ఉన్నవాడు అనువాడు ఉన్నావు తండ్రి, నీవు నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని ప్రభువా నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా, అటువంటి వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను ప్రభువా. నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నారయ్యా. అటువంటి భారము కలిగి ప్రతి ఒక్కరు కూడా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నానయ్యా. నేను చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నీ కృపలో నిత్యము కూడా ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయం నేను చేస్తున్న ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రభువా, నీ దైవ సన్నిధికి చేర్చుకోండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభు. దినమంతా కూడా ప్రతి దినము కూడా కాచి కాపాడండి ప్రభువా. నాయన, నిత్యము కూడా నీ పాదముల చెంత మొరపెట్టే కృపను, ధన్యతను నాకును ప్రతి ఒక్కరికి దయచేయమని త్వరలో మా కొరకు రానయున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.